Welcome to DRUSHYAM NEWS. Bodhan Nizamabad ప్రధాన రహదారిపై అక్రమ ఇసుక రవాణాతో అధికారుల కండ్లు కప్పి మందన్న గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు బొలెరో వాహనంలో ఇసుకను తరలిస్తుండగా ఎంఎస్సీ ఫారం గ్రామం వద్ద స్థానిక ప్రజలు వాహనాన్ని అడ్డుకుని ఎడపల్లి పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీస్ సిబ్బంది వాహనాన్ని స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్కి తరలించారు. ఈ సందర్భంగా ఎస్ఐ ముత్యాలరమ మాట్లాడుతూ వాహనాన్ని కోర్టుకు నివేదించి తదుపరి చర్యలు చేపడతామని తెలిపారు. స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిజామాబాద్ బోధన్ ప్రధాన రోడ్డుపై ఇసుక మాఫియా బీభత్సం కొనసాగుతోందని, ట్రాలీలు, టాటా ఏసీలు, బొలెరో వాహనాల ద్వారా రోజువారీగా ఇసుక రవాణా జరుగుతున్నా పోలీసు, రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని విమర్శలు చేస్తూ అధికారులు చేసే పనులను స్థానిక ప్రజలు చేయవలసి వస్తోందని, ఈ ఘటన అధికారుల అంధత్వానికి నిదర్శనంగా నిలుస్తోందని అన్నారు. ఇలాంటి అక్రమాలు ఎన్ని జరుగుతున్నా అధికారుల మౌనం వెనుక రహస్యమేమిటో ఎవరికీ అర్థం కావటం లేదు. అక్రమాలు అదుపు కావటం లేదు. అటు ఇలానే ఈ అక్రమాలు కొనసాగితే అత్యంత అవమానకర పరిస్థితులను అధికారులు ఎదుర్కోవలసి వస్తుందని ప్రజలు హెచ్చరిస్తున్నారు.